Hello friends, welcome back to my channel. ఈరోజైతే వచ్చేసి ఇల్లు చేంజ్ చేద్దామా అనుకుంటున్నాము. వేరే ఇల్లు చూసొచ్చాము. చూసేసి ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో నేను చూసిన ఇల్లులు ఎలా ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. బాగుంటే బాగున్నా బాగాలేకపోయినా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే చాలా విశాలంగా ప్రశాంతంగా అనిపించింది అనమాట. రూములు కూడా చాలా పెద్దగా అనిపించాయి అనమాట. సో ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇంట్లో ఏందో కానీ నాకు ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ఒక హెల్త్ సమస్యలు అయితే తలెత్తుతుందన్నమాట. ఒక సంవత్సరం ఒకదాంతో బాధపడితే ఇంకో సంవత్సరం ఇంకో దాంతో బాధపడుతున్నాను. ఇప్పుడు 3 ఇయర్స్లలో 3 ఇయర్స్ 3 రకాలుగా ఇబ్బంది పడ్డాను అనమాట హెల్త్ గురించి. సో నాకు ఎందుకు ఫ్లాట్ మారిస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది అనమాట. ఒక గురువు గారిని సంప్రదిస్తే ఇల్లు బాగాలేకపోతే ఇల్లు మార్చుకోవాలి కానీ ఊరే మారవాలనుకుంటే ఎట్లమ్మా, జాబులు ఉన్నాయా, జాబులు లేవు కదా అన్నారనమాట. సో నాకైతే ఒకసారి చూద్దాము, చూసినంత మాత్రం అన్నీ కావు కదా అని చెప్పేసి వచ్చాను. మెయిన్ ఎంట్రన్స్ కాంచి హాల్ చూసారు కదా ఎంత పెద్దగా ఉంది. ఇది కిచెన్ అండి. సో కిచెన్లో కూడా కబోర్డ్స్ అయితే చాలా బాగా ఇచ్చారన్నమాట. మనం కూడా ఇంత చిన్న కిచెన్ నుంచి వచ్చిన వాళ్ళమే లేండి. 3 రూమ్ల ఇంటి కాంచి అడ్జస్ట్ అవుతూ ఇప్పుడు ఈ స్థాయికి వచ్చినాం. కానీ ఇప్పుడు సరిపోదు అని అనిపిస్తుంది. పెద్ద ఇంట్లో ఉండి కొంచెం చిన్న ఇల్లు చూసేసరికి అట్లాగే అనిపిస్తుంది. ఇప్పుడు మనం ప్రజెంట్ ఉంది త్రిబుల్ బెడ్రూము, మనం చూస్తుంది డబుల్ బెడ్రూము. నాకు ఎందుకు డబుల్ బెడ్రూమే చేసుకోగలము, త్రిబుల్ బెడ్రూమ్ చేసుకోలేము అని అనిపిస్తుంది. హెల్త్ బాగలేని టైంలో మనకు సర్వెంట్లు దొరకరు, చేస్తాను సపోర్ట్ ఉండరు, ఎవరు ఉండరు. ఇట్లా చిన్న ఇల్లు తీసుకుంటే అడ్జస్ట్ అవ్వచ్చు, చేసుకోవచ్చు అని అనిపించింది. ఇది న్యూ బిల్డింగ్ అనమాట. సో మనకి మన అపార్ట్మెంట్కి 1.5 కిలోమీటర్ పోతే వస్తుందన్నమాట. బాల్కనీ కూడా పర్లేదండి, మరీ అంత చిన్నగా లేదు, అంత పెద్దగా లేదు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. కిచెన్ కూడా బాగానే ఉందన్నమాట. కిచెన్ చాలా బాగా ఇచ్చేది. కాకపోతే దేవుని రూమ్ లేదు, హాల్లోనే ఒక సైడ్ పెట్టేసుకోవాలి. ఈ ఇంటి పరిస్థితి కూడా అట్లనే ఉంది. ఇది వచ్చేసి ఈ అపార్ట్మెంట్ మొత్తం 8 ఫ్లాట్లు ఉంటాయండి, ఎక్కువ ఉండవు. ఇదంతా కిచెన్లో చాలా బాగా ఇచ్చారండి. మనం కావాలంటే దేవుణ్ణి చిన్న షెల్ఫ్లో కూడా కిచెన్లోనే ఒక షెల్ఫ్లో పెట్టుకోవచ్చు అనమాట. మనం వసతిని బట్టి చూసుకోవటమే, అన్నీ కావాలంటే అన్నీ రావు. మన ఇండిపెండెంట్ హౌస్ కాదు కదా అన్నీ అనుకున్నట్టు కట్టుకోవడానికి. సో ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను చూడండి. కిచెన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, చాలా అండి, అంత మాత్రం ఉన్నా సరిపెట్టుకోవచ్చు. సో బెడ్రూమ్ అయితే నాకు చాలా పెద్దగా అనిపించింది. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా వచ్చిందో. మనం పెద్ద మంచం వేసుకోవచ్చు, అటు పక్క బీరువా పెట్టుకోవచ్చు అండి. బీరువా ఫేసింగ్ ఇవ్వలేదు, అటు చివర్లో పెట్టేసుకొని పెద్ద మంచం వేసుకోవచ్చు, మనకు ప్రాబ్లం ఏం లేదు. వాస్తు ప్రకారం కూడా అక్కడనే రావాలన్నమాట. సో బాత్రూమ్ కూడా, వాషింగ్ రూమ్ కూడా ఎంత బాగా ఇచ్చారంటే ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఇచ్చారన్నమాట. సో ఒకసారి అయితే అలమలు చూస్తున్నాను, చిన్నగా ఉన్నాయా పెద్దగా ఉన్నాయా అని అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. సో షెల్ఫ్లు కూడా బాగానే ఇచ్చారు. మాకు ఈ మాస్టర్ బెడ్రూమ్ ఫెయిల్ అయిందండి. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న ఓనరు అంతా మార్చుకున్నారు. మార్చుకునేసరికి మాకు బీరువా పట్టలేదు, షెల్ఫ్లు కూడా సరిపోవట్లేవు అనమాట. సో అన్ని విధాలుగా ఆలోచించి ఇల్లు తీసేసి వేరే ఇల్లు తీసుకునే ప్లాన్లో ఉన్నాము. సో మనకు బడ్జెట్ అంత లేదు కదా.
ఇప్పుడు ఈ పిల్లలు చదువుకొస్తున్నప్పుడు ఇంత రిస్క్ చేయటం కష్టమని అనిపిస్తుంది. వాషింగ్ రూమ్ చూసారు ఎంత పొడవు ఉందో, అసలు మనం బట్టలు పిండుకోవచ్చు, అంట్లు కూడా తోమేసుకోవచ్చు, మరి అంత విశాలంగా ఉందన్నమాట. సో అయిపోయింది కదా. ఇది వచ్చేసి ఈ హాలేనండి. అద్దాలు కనబడుతున్నాయి చూడండి, అది బాల్కనీ అనమాట. సో ఇది మనకి ఇదంతా కూడా ఇది వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసారు ఎంత పొడవుగా ఎంత పెద్దగా ఉందో, ఎంత విశాలంగా ఉందో. ఒక బీరువా పెట్టేంత ప్లేస్ కూడా సైడ్కి వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఒక బీరువానే పడుతుంది అనమాట. అల్మార్లు కూడా చాలా బాగా ఇచ్చారు, కబోర్డ్లు చాలా బాగా ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. నేను చూసింది అయితే ఫస్ట్ ఫ్లోరు హాలు. ఆ మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో దాంట్లో కొంచెం కుడి ఎడమలాగా అనిపించింది. చిల్డ్రన్స్ బెడ్రూము చాలా పెద్దగా వచ్చిందనమాట. సో ఇక్కడ కూడా ఈ బయట చూడండి ఎంత విశాలంగా ఉందో, పచ్చగా. సో ఇక్కడ కూడా వాషింగ్ రూమ్ అనేది మనకు బాగానే ఇచ్చారండి. మంచిగా బ్రష్ చేసుకుని స్నానం చేసి రావచ్చు అనమాట. ఒక్కసారి బాగానే పెద్దగా ఇచ్చారు. ఇప్పుడు మేము ఉన్న ఇంట్లో అయితే చాలా చిన్నదిగా ఉంటాయి అన్నమాట. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూము, మనకు మంచం పెట్టుకుని కూడా చాలా ప్లేస్ ఉంటుందన్నమాట. ఇది హాల్లో వచ్చేసి బాల్కనీ అనమాట. చాలా బాగానే విశాలంగా ఉందండి, పర్లేదు. ఈ మాత్రం వచ్చినా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మరి అంత చిన్నగా లేవు, అట్లనే మరి అంత పెద్దగా లేవు, మీడియంగా ఉన్నాయి. ఇక మళ్ళీ హాల్లోకి వచ్చామన్నమాట. ఇదంతా హాల్లో బాల్కనీ. మనకు వచ్చేసి 2 బాల్కనీలు ఇస్తారండి, కిచెన్లోను అండ్ హాల్లో వచ్చిందనమాట. హాల్ ఇప్పటి వరకు చూసిందంతా వెస్ట్ ప్లేస్ ఫ్లాట్ అండి. ఇప్పుడు వచ్చేసి ఈస్ట్ వైపు, దాని ఎదురుగా ఫ్లాట్ చూస్తున్నాము. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది ఎదురుగా వచ్చేసి హాలు. ఈ హాల్లోని సైడ్ కబోర్డ్ ఇచ్చారు. దాని ఎదురుగా వచ్చేసి బాల్కనీ అనమాట. ప్రతి బాల్కనీకి ఇలాంటి మిర్రర్స్ పెట్టారనమాట. వాళ్ళు డోర్స్ పెట్టలేదండి, మిర్రర్స్ పెట్టారు. ఈ విధంగా మిర్రర్స్ పెట్టారు. కానీ అది జరుపుకునే విధానం కూడా కొత్తగా అనిపించింది నాకు. ఇక్కడ వచ్చేసి 2 బాల్కనీలు ఇవ్వలేదు ఫ్రెండ్స్, ఒకటే బాల్కనీ ఇచ్చారు. కిచెన్కి హాల్కి 2 కలిపి ఓ పొడవున ఇంత పొడవున ఇచ్చాడు. కానీ ఓ పక్క అద్దె తోముకోవచ్చు, ఓ పక్క వాషింగ్ మిషన్ పెట్టుకునే కన్వీనియంట్ అయితే ఉందన్నమాట. ఇదంతా కూడా హాల్ అనమాట. ఇదంతా వచ్చేసి హాలు. ఇక మనం వచ్చేసి కిచెన్ చూస్తాం. మనమైతే ఫస్ట్ కిచెనే చూస్తామండి. సో ఇది వచ్చేసి హాల్ కదా, ఇందాక చూపించింది వెస్ట్ ప్లేస్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ మాత్రం మాస్టర్ బెడ్రూమ్లో నాకు ఈ ఈస్ట్ కంటే కూడా వెస్ట్ ఫేసింగే నాకు చాలా బాగా నచ్చిందండి ఫ్లాట్ మాత్రం. చూడండి, అక్కడ కిచెన్ బాల్కనీ ఇస్తే ఇక్కడ హాల్లోకి ఇచ్చాడు. ఇది మాత్రం దేవుడి రూమ్ వచ్చిందండి. దేవుడి రూమ్ వచ్చేసరికి అంత అడ్జస్టెడ్ అయిపోయింది అనమాట. సో నాకు కొంచెం హాల్ కూడా కొంచెం తగ్గినట్టు అనిపించింది. సో ఇది దేవుడి రూమ్ అనమాట. దాని పక్కన ఉంది కిచెను, ఆ పక్కన ఉంది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ ఏం చేంజ్ లేదు, సేమ్ అలాగే ఉంది. కానీ ఫ్రెండ్స్ బాత్రూమ్ మాత్రం బ్యాక్ సైడ్ ఇచ్చాడు. మనం వెనక నిన్నాక చూసిందేమో రైట్ సైడ్ వచ్చింది, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చింది. ఇక చంద్ర సార్ బిల్డర్ నెంబర్ అయితే తీసుకున్నామండి. ఏం ఫిక్స్ అవ్వలేదు, ఏం అనుకోలేదు, జస్ట్ చూసి వచ్చాము అంతే. జస్ట్ అలా చూసి వచ్చాము.
కొంతమా కొనమా, తీసుకుంటామా తీసుకోమా అన్న విషయం మనకు తెలియదు. ఎందుకంటే మన ఇంట్లో ఉంది ఒకరి సంపాదన, ఒకరి సంపాదనతో ఇన్ని కావాలంటే అవ్వవు. మనకు సపోర్ట్ చేసేవాళ్ళు, సాయం చేసేవాళ్ళు అంతకన్నా లేరు. కాకపోతే ఏంటంటే ఈ హౌస్ సేల్ చేసుకొని వెళ్ళిపోతే మంచిగా అనిపిస్తుంది. కానీ మన హౌస్ సేల్ అయ్యేసరికి అక్కడ ఫ్లాట్లు ఉండవు కదా, అయిపోతాయి. ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ అయిపోయింది, ఫోర్త్ అయిపోయింది, థర్డ్లో ఉన్నాయి. థర్డ్లో కూడా ఒకసారి చూసొచ్చామండి. థర్డ్ ఫ్లోర్ కంటే కూడా ఫస్ట్ ఫ్లోర్ చాలా బాగుంది, కానీ ఫస్ట్ అయిపోయింది. థర్డ్ ఫ్లోర్ కూడా ఒకసారి చూసొచ్చాము. అందుకే చాలా హడావిడి హడావిడి తీసేసాను అనమాట. సో ఇప్పుడు ఒక ఫోటో అయితే తీసుకున్నాను, ఓనర్ ఫోటో, అది బిల్డర్ అయిన నెంబర్ అయితే తీసుకున్నాము. అడిగితే ఎంత ఉంటుందో తెలియదు, కానీ మనకు ఉన్న హౌస్ వదిలిపెట్టి లేని హౌస్ కోసం పాకుపడలేము కదా. కానీ ఈ హౌస్ చూసిన తర్వాత ఇంకో అపార్ట్మెంట్ చూసామండి. ఇంకో అపార్ట్మెంట్ చూస్తే నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. నాకు హాల్ చిన్న చిన్నగా అనిపించాయి. సో ఇదైతే హాల్ పెద్దగా అనిపించింది. మనకు వెస్ట్ ఫేసింగ్ మంచిగా ఉంది, వెస్ట్ ఫేసింగ్ కలిసి వస్తుంది మనకి ఎప్పుడైనా. సో మరి నేను మెల్లిమెల్లిగా హైదరాబాద్ షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నా. అవ్వాలి అవ్వాలనుకుంటే 5 ఏళ్ళు అయిపోయింది, అవ్వలేకపోయాను. ఇంకా అవుతానన్న నమ్మకం కూడా నాకు లేదు. సో ఉండాలి అని అనుకుంటే మాత్రం హౌస్ మాత్రం షిఫ్ట్ అవుతుందండి. ఈ హౌస్లో, ఈ ఫ్లాట్లో మాత్రం నాకు ఉండాలని ఇష్టం లేదు, ఉండను అనమాట. ఇంక సో మళ్ళీ అదే వీడియో పెట్టి చెప్తున్నాను అనమాట అసలు విషయం. ఇంకో ఇది వచ్చేసి నెంబర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, విజయవాడ ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, మాట్లాడుకోవచ్చు. ఓకేనా friends, thanks for watching. Thank you, bye bye, take care.